Hi views, Gudivada Amarnath ఈయన పేరు గుర్తు వచ్చి రాగానే ఇమీడియట్గా అందరు గుర్తు వచ్చేది కోడి గుడ్డు పెట్టింది, గుడ్డు ఇంకా పొదగలేదు, పొదగాలి, పిల్ల రావాలి, పిల్ల పెద్దదవ్వాలి. అంటే ఏపీ వచ్చేసి ఇప్పుడే కదా డివైడ్ అయింది. సో ఏపీకి సంబంధించి మరేంటి డెవలప్ అవ్వ టైం బట్టి దానివల్ల అది ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి గుడ్డు మంత్రి గుడ్డు మంత్రి అంటూ ఉన్నారు. ఇప్పుడు ఈయనకి సంబంధించి అసలు ఏం జరిగింది, ఇష్యూ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని కంపెనీలకు సంబంధించి ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు ఏమో చేయాల్సి ఉన్నాయట. అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. బట్ నేను పర్సనల్ శాఖ మంత్రి కదా, జగన్మోహన్ రెడ్డికి టైం కుదరక వేరే యాక్టివిటీస్లో బిజీగా ఉంటే ఈయనకి అప్పచెప్పారట. ఈయన ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కదా. సో ఆయన ఏ చైర్లు అయితే కూర్చొని సమీక్ష నిర్వహిస్తారో ఆ చైర్లో కూర్చొని, ఏది Gudivada Amarnath as a minister ఆయన చైర్ వేరే, బట్ సీఎం కూర్చునే చైర్ ఏదైతే అందులో కూర్చొని ఈ సమీక్ష నిర్వహించాడు. దాంతో ఎప్పుడైతే ఇష్యూ బయటకు వచ్చిందో ఇక టీడీపీలు మిగతా వాళ్ళు గట్టి ఏకిపారేస్తూ ఉంటే ఆఫీస్ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ దాకా వెళ్ళింది. జనరల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, జిఏడి అంటారు. సో వాళ్ళు సైతం కూడా అసలు ఏం జరిగిందంటే ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ మూమెంట్లో మన గుడివాడ అమర్నాథ్ గారు అన్నారు ఏమని, నాకు నిజంగా ఇదైతే నవ్వు వచ్చే నవ్వాలో అన్నప్పుడు అసలు ఇందులో ఏం లాజిక్ ఉందని ఎతకాలి కూడా నాకు అర్థం కాదు. నేను సీఎం కుర్చీలో కూర్చోలేదు, సీఎం సమీక్షలు నిర్వహించే కుర్చీలో నేను కూర్చున్నా. సీఎం కుర్చీలో కూర్చోలేదు, సీఎం సమీక్ష నిర్వహించే చైర్లో కూర్చున్నారు అంటే అర్థం ఏంటి? సీఎం కుర్చీలో కూర్చున్నారనే కదా, కానీ అది కాదంటే చెప్తున్నారు. నాకు అనిపించింది అప్పుడు ఈయనకి అనకాపల్లికి సార్ టికెట్ ఎవరన్నా అంటున్నారు, సిట్టింగ్ ప్లేస్, అండ్ ఎంపీ కూడా లేదు అక్కడ, కోఆర్డినేషన్ కూడా డిప్యూటీ కోఆర్డినేషన్ అప్పచెప్పారు. అదేమంటే నా తలరాత దేవుడు కదా రాసేది, జగన్ రాసే జగన్ రాస్తాడని చెప్పేసి అన్నాడు. అసలు ఆయనది అనకూడదు కానీ బాబోయ్, అయ్యా నీ దయ, అయ్యా నువ్వేం చెప్తే అది, అయ్యా నువ్వు ఎలా చేస్తాలా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇతను అలా ప్రాధేయపడుతున్నాడో లేదు నా అభిమానం చాటుకోవడం చెప్పేసి అంటాడో మీకు ఎలా అర్థమైందో మీరు తీసుకోండి. ఇప్పుడు అతను అంటున్నది ఏంటి, నేను బాలకృష్ణ వచ్చి ఓ రోజు చంద్రబాబు నాయుడు సీట్లో కూర్చున్నాడు అసెంబ్లీలో, నేను అలా చేయలేదే, ఎన్టీ రామారావు కుర్చీని చంద్రబాబు నాయుడు లోపల నేను అలా చేయలేదే, మా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే నన్ను ఏ స్థానంలో సరే ఆయనే కూర్చోబెడతారు, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో ఆయనకు తెలుసు, నేను జగన్ గారి సమీక్ష నిర్వహించే రూమ్లో నేను కూర్చున్నా అన్నారు. ఫస్ట్ చైరు, ఆ తర్వాత రూమ్లో. సో ఫైనల్ కన్క్లూజన్ ఏమిస్తున్నానంటే వైసీపీలో ఉన్నటువంటి ఆనిముత్యాలు నాకు తెలిసింది ఎక్కడా ఉండరు. మన కొడాలి అనే భాష చెప్పాలంటే ఆనిముత్యాలు అమ్మ మొగుళ్ళు అన్నట్టు, అంటే ఆనిముత్యాలకి తండ్రి లాంటి వాళ్ళు.
అంటే ఆనిముత్యాల కన్నా ఇంకా టాప్ అన్నట్టు. అటువంటి వాళ్ళు వైసీపీలోనే ఉంటారు. వాళ్ళు గతంలో చాలామంది ఇచ్చిన స్టేట్మెంట్ మీకు గుర్తున్నాయి కదా, చెత్త పన్ను కట్టకపోతే చెత్తలు ఇంటి ముందు ఏమోని, రోడ్లు అయిపోతే ఏమైంది ఓట్లేయండి మీకు డబ్బులు ఇస్తారు కదా అని చెప్పేసి. మొన్నటికి మొన్న సజ్జల కూడా ఎవరితో మాట్లాడుతూ అసలు డిఎస్సీ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అంటూ ఇంకోటి ఏదో వీడియో నేను చూసా, పింఛన్ పడేస్తానట. ఇలా చెప్పుకుంటే పోతే నిజంగా ఈ వైసీపీకి మరి ఓట్లు వేసేది ఎవరో ఏంటో నాకు అర్థం కావట్లే. సరే, ఇప్పుడైతే మరి మన గుడివాడ అమర్నాథ్ గారికి సంబంధించి ఏంటది, నేను సీఎం సీట్లో కూర్చోలేదు, సీఎం సమీక్ష నిర్వహించే సీట్లో కూర్చున్నాడట. అది ఒక పెద్ద రాజుకు సంబంధించి అంతఃపురం అయితే వదిలే కానీ మనకి రాజు సభ, ఓకేనా. ఆ రాజు యుద్ధానికి వెళ్ళటమో లేదన్నప్పుడు అంతఃపురంలో తింటూ ఉండటం ఏదో చేస్తున్నాడు. ఈలోపు ఆ రాజు యొక్క సభలోకి, ఆస్థానంలోకి, ఆ సభా మందిరంలోకి బయట దేశాల నుంచో లేదన్నప్పుడు ఆ దేశంలో ఆ రాజ్యంలో నుంచో ఎవరో వచ్చి కొన్ని విషయాలు చెప్పాలని అన్నారు. రాజుకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. సభలో మంత్రి గుడివాడ ఉన్నాడు కదా, గుడివాడ అమర్నాథ్, సో అమర్నాథ్ ఉన్నారు కదా, ఆయన మాట్లాడతారని చెప్పేసి అన్నారు. వాళ్ళు వచ్చి అదే చెప్పారు, అమర్నాథ్ గారు మిమ్మల్ని చూడమన్నారు, వాళ్ళ విషయం ఏంటంటే. అప్పుడు మంత్రి స్థానంలో ఆయన ఉంటాడా, లేదు రాజు ప్లేస్లో రాజు కూర్చునే చైర్ ఏదైతే ఉంటుందో సింహాసనం, అందులో కూర్చొని వీళ్ళతో ఏంటి ఎందుకు వచ్చారు ఏంటని చెప్పేసి మాట్లాడి తీర్పు చెప్తారు. అదేమంటే నేను రాజు కుర్చీలో కూర్చోలేదు, రాజు తీర్పులు ఇచ్చే కుర్చీలో కూర్చున్నాను అంటే ఇనేవాళ్ళు ఎలా దాన్ని అర్థం చేసుకోవాలి. చూడటం తీసి పక్కన పెట్టాను, సరే వెనకాల పెట్టాను చూడండి, చూశారు కదా జగన్మోహన్ కూర్చునే చైర్ అది. మీరు ఏ ఆఫీస్లో అయినా చూడండి, ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి. ఈవెన్ మీరు పెదరాయుడు సినిమా చూస్తుంటారు కదా, అందులో కూడా అది పెదరాయుడు గారు కూర్చునేది, అందులో ఈమె కూర్చుంది ఏంటి అంటారు. సో అక్కడ కూడా స్థానానికి ఒక విలువ అనేది ఉంటుంది. అది తెలియని వాళ్ళు ఇదిగో ఈ వైసీపీ మంత్రులు. మొత్తానికి ఈయనకి ఈసారి టికెట్ ఇవ్వకుండా జగన్ గారు తెలివైన నిర్ణయమే తీసుకున్నారు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడు, సర్వేలో కూడా తేలిందట. కొన్ని నిమిషాల్లో జగన్ గారు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ విషయం వీళ్ళకి అర్థం కాక జగన్ మా దేవుడు అంటూ ఉంటారు. అఫ్ కోర్స్ వాళ్ళకి ఆల్టర్నేట్ ఎక్కడా లేక ఇంకేదైతే ఈయన దగ్గర ఉండాలి అన్నట్టు. సరి వీళ్ళ తెలివి.